Everyone, welcome back to JRS jewellery. ఈరోజు మీ జేఆర్ఎస్ మీకోసం అయితే తీసుకొచ్చేసాను బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా బాగున్నాయి అనమాట. మీకు చాలా బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. అన్నీ కూడా చాలా థింక్ చేసి యూనిక్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చాను. ఫాస్ట్ కలెక్షన్ చూసేద్దాం, ఎక్కువ సుత్తి లేకుండా. ఫస్ట్ అయితే మనం వీడియో స్టార్ట్ చేద్దాం. విక్టోరియన్ బ్యాంగిల్స్ అలాగే మనం అంకట్ పోల్కి కాంబినేషన్తో చాలా అదిరిపోయాయి అనమాట. మీకు కాంబోగా తీసుకోవచ్చు మ్యామ్, అండ్ బ్రైడల్గా చూపించాను కదా స్టార్టింగ్లో, అలా తీసుకోవచ్చు. లేదు 2 బ్యాంగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు. సో చాలా బాగున్నాయి కదా. 6 బ్యాంగిల్ సెట్స్ వచ్చేసి తీసుకోవచ్చు. అలా కూడా కొంచెం పార్టీ వేర్ పర్పస్కి వేసుకోవాలి అనుకుంటే కనుక, లేదు 2 బ్యాంగిల్ సెట్ అయినా తీసుకోవచ్చు. అండ్ ఇందులో మనకు ఈసారి మనకు చాలా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీకు చూపించాను కదా యూనిక్ కలెక్షన్స్. లాస్ట్ టైం వచ్చేసి మనము సిమిలర్ డిజైన్ పెట్టాము. ఇవి కొత్తగా లాంచ్ అయ్యాయి. అంటే చూడడానికి అవి ఇవి ఒకటే పక్కన పెడితే వేరేలాగా అనిపిస్తాయి కానీ, బట్ మనం చూడడానికి ఇవి అంతకుముందు చూసినట్టే అనిపిస్తాయి. బట్ న్యూ డిజైన్ అనమాట. సో ఆ లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్ ఇవి కూడా సైజెస్ 24 నుంచి 258 వరకు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి డైమండ్ ఫినిష్డ్ బ్యాంగిల్స్ అనమాట. కంప్లీట్ మైక్రో గోల్డ్తో మనకు డైమండ్ లుక్ అయితే వస్తుంది. అంటే ఇవి నక్షి బ్యాంగిల్స్ ఎమరాల్డ్ కాంబినేషన్తో వచ్చే సెట్కి 4 బ్యాంగిల్స్ వస్తాయి. కాస్ట్ జస్ట్ 799 రూపీస్ మాత్రమే. అండ్ ఇవి కూడా లక్ష్మీ అమ్మవారి బ్యాంగిల్స్, మీరు ప్రీవియస్ వీడియోస్ చాలాసార్లు చూసే ఉంటారు. ఇది కూడా వచ్చేసి 770 పడుతుంది. ఇందులో కూడా సైజెస్ 24 నుంచి 28 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కొత్తగా లాంచ్ అయిందనమాట. డిజైన్ చాలా బాగుంది. వితౌట్ గాడ్ మోటివ్ జడావు కుందన్ కాంబినేషన్తో సింపుల్ నెక్లెస్ అనమాట. చాలా యూనిక్గా ఉంది మీరు బాగా చూసుకుంటే కూడా. అండ్ ఇది వచ్చేసి జడావు కుందన్ కాంబో, మొత్తం హారము, నెక్లెస్, మాంగ్టీకా, ఇయర్ రింగ్స్. ఇవి వచ్చేసి జడబిళ్ళలు అనమాట. లాస్ట్ వీడియోలో, ప్రీవియస్ వీడియోలో నేను సింగిల్ జడ ప్రైస్ పెట్టాను. ఇవి కాంబోనా అంటున్నారనమాట. కాంబో ప్రైస్ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను చూడండి. కాంబో అయితే కనుక మీకు ఇక్కడ పెట్టిన ప్రైస్ అయితే పడుతుంది. ఇది విక్టోరియన్ నెక్లెస్ కంటే డిజైను. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు 20% డిస్కౌంట్ వస్తుంది. యాక్చువల్ ఎంఆర్పి వచ్చేసి మీకు 1999 అనమాట. 20% లెస్ అవ్వను మీకు 1599కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి 1100 జడావు కుందన్ విత్ స్వరక్సీ పర్ల్ కాంబినేషన్తో విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి మ్యామ్. బ్యూటిఫుల్ నెక్లెస్. ఇవన్నీ కూడా మనకు 20% ప్రైస్ లెస్తో అయితే పెట్టాను అనమాట ఇక్కడ. సో మిస్ కాకుండా చూడండి, మంచి కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసాను. కొన్ని రీస్టాక్ అయినవి కూడా ఉన్నాయి. అండ్ ఈ లక్ష్మీ అమ్మవారి ఇయర్ రింగ్స్ చాలా ఎంక్వైరీస్ వచ్చాయండి నాకు. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చాలా ఒక 2-3 టైమ్స్ అయితే పెట్టాను. మళ్ళీ నాకు చాలా రిక్వెస్ట్లు అయితే వచ్చాయి, ఇవి ప్లీజ్ రీస్టాక్ చేయించండి, రీస్టాక్ అయితే మాకు ఇన్ఫామ్ చేయండి, లేదు ప్రీ ఆర్డర్స్ తీసుకోండి అని నాకు చాలామంది రిక్వెస్ట్ చేశారనమాట. సో మళ్ళీ కొంత కలెక్షన్ అనేది రీస్టాక్ అయితే అయ్యాయండి. మీరు ఎవరైనా మిస్ చేసుకున్నాము, మాకు బాగా నచ్చాయి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ మ్యామ్. నక్షి ప్యాటర్న్లో లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారనమాట. సేమ్ మనకు ఇయర్ రింగ్స్ కూడా అదే డిజైన్లో అయితే వచ్చేసాయి. ఇవి వచ్చేసి మనకు కెంపు stone locket with beautiful jhumkas, gold replica design. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ మ్యామ్. మొత్తం కూడా మనకు మొబైల్ గోల్డ్ బాల్స్ డిజైన్స్తో కంప్లీట్ మనకు హ్యాండ్ వర్క్ చేసిందనమాట.
సో చాలా బాగుంటుంది. 2 in 1 necklace one of the best అని చెప్పొచ్చు. నెక్లెస్ అండ్ హారం కూడా నాకు మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు మన వాళ్ళు. అలాగే ఎక్కువ రిక్వెస్ట్లు కూడా ఇప్పుడు చెప్పటికి నేను 4-5 టైమ్స్ రీస్టాక్ అయితే అయ్యాయండి. సో 4-5 టైమ్స్ పెట్టాను, చూపించాను కూడా, మళ్ళీ అడుగుతున్నారు. సో మళ్ళీ ఈ మనకు శ్రావణ మాసం వచ్చేస్తుంది కదండి, వెడ్డింగ్స్కి లేదంటే పూజలకి ఉంటాయి ఎక్కువగా మనకు అవసరం ఉంటాయి కదా. సో లాస్ట్ శ్రావణ మాసం కూడా సేల్ చేశాను అనుకుంటున్నాను. అప్పుడు కూడా కొత్తలో, అప్పుడు స్టార్టింగ్ అనమాట డిజైన్ రావడము. సో అప్పుడు చాలా సేల్ చేసాము. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయి. అండ్ మీ బ్యూటిఫుల్ బ్యాంగిల్ జడావు బ్యాంగిల్స్ అయితే రీస్టాక్ అయ్యాయండి. ఇదిగో లిమిటెడ్ స్టాక్లోనే ఉన్నాయి. సైజెస్ అనేవి కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను. At the same time sugar beads bangles కూడా, అవి కూడా మనకు ఎమ్రోల్డ్స్లో ఉన్నాయి, షుగర్ బీడ్స్లో కూడా ఉన్నాయి. నెంబర్ ఆఫ్ పీసెస్ సేల్ చేసాం. అది కూడా ప్రీ ఆర్డర్స్. మన కస్టమర్స్ 1 month 2 months wait చేసి కూడా ప్రీ ఆర్డర్స్ పెట్టి ఇవి తీసుకున్న వాళ్ళు అయితే కూడా ఉన్నారు. స్టిల్ ఇంకా కూడా ఇందులో మనకు డార్క్ గ్రీను మొన్న రీసెంట్గా సురక్షి పర్ల్లో కూడా వచ్చాయి. అవి కూడా ప్రీ ఆర్డర్స్ చాలామంది ఇచ్చారు. అవి స్టాక్ రాలేదండి. నాకు ఇది చూడగానే మీరు అది అడుగుతారని తెలుసు, అందుకే ముందే చెప్తున్నాను. అవి ఇంకా స్టాక్ రాలేదు. వచ్చిన తర్వాత మీరు అడగకపోయినా కూడా వెంటనే మాకు నోట్ చేసుకున్నాం కాబట్టి, రిజిస్టర్లో ఉంటాయి కాబట్టి, ఈ బ్యాంగిల్స్ ఇన్ని ప్రీ ఆర్డర్స్ ఉన్నాయి అని చెప్పేసి ఉంటాయి కాబట్టి అవి మీరు వెంటనే ప్రీ ఆర్డర్ గ్రూప్ ఉంటుంది, అందులో ప్రీ ఆర్డర్స్లో మూవ్ చేసేసాము. మీరు చెప్పకపోయినా అవి రీస్టాక్ అదే డిస్పాచ్ అనేది అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి మీకు యాంటిక్ గోల్డ్లో నెక్లెస్ డిజైన్స్ అనమాట. ఫస్ట్ చూసింది కూడా బ్యూటిఫుల్. అండ్ ఇది కుందన్లో వచ్చేస్తుంది. సింపుల్గా వచ్చేసాయి. ఇయర్ రింగ్స్ అనేది మనకు సింపుల్గా వచ్చేసాయి. అండ్ ఇది బ్రాడ్ బ్రైడల్ అండి. మనకు పిక్లో చూసేదానికంటే కూడా కొంచెం బ్రాడ్గా ఉంటుంది. బాగా హైట్ బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళ కోసం అయితే అసలు నిజంగా వాళ్ళ కోసమే డిజైన్ చేశారేమో అన్నట్టయితే ఉంటుంది. ఇది కూడా మనకు బ్రాడ్ నెక్లెసే, మిడిల్ లెంత్ కూడా మనకు పెట్టుకోవచ్చు. అండ్ ఇది ఒకటి వచ్చేసి మనకు నక్షి ప్యాటర్న్లో వస్తుంది. లాంగ్ హారం 24 ఇంచెస్ వరకు లెంత్ అయితే ఉంటుంది. ఇది కూడా మనకు ప్యూర్ జడావు కుందన్స్ అండ్ గోల్డ్ బాల్స్లో ఉంది. రష్యన్ బీడ్స్ హ్యాంగింగ్స్ అయితే ఉంది. సో మీరు బీడ్స్లో తీసుకోండి, గోల్డ్ బాల్స్లో తీసుకోండి, ప్రైస్ అనేది సేమే ఉంటుంది. పాలిష్ కూడా మనకు ప్రీమియం క్వాలిటీ నక్షి ఫినిషింగ్లో అయితే వచ్చేసింది. అండ్ ఇది వచ్చేసి బిగ్ సైజ్ మనకు మాంగ్ టీకా అనమాట. సో చాలా బాగుంది మ్యామ్. ఇది 2 మోడల్స్ అయితే ఉన్నాయని మనకు ఇందులో. అండ్ ఇంకోటి వచ్చేసి ఇది కూడా కస్టమైజేషన్ హారం అనమాట. ఇది కూడా హ్యాండ్మేడ్ మ్యామ్, ఇది కూడా హ్యాండ్మేడే. మొత్తం కూడా చూసుకుంటే జడావు కుందన్స్లో చాలా యూనిక్గా చాలా బ్రాడ్గా ఉంటుంది. చాలా యూనిక్ కలెక్షన్ అని చెప్తాను నేను. ఇది కూడా మేము చాలా సెల్ చేసాము, మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చారు మన వాళ్ళు. అండ్ ఇది వచ్చేసి మ్యాంగో డిజైన్లో రూబీ విత్ ఎమరాల్డ్ కాంబినేషన్తో సింపుల్ నెక్ సెట్. అండ్ ఇక్కడ నుంచి కొన్ని పెండెంట్ సెట్స్ అయితే చూద్దాము. డైమండ్ ఫినిష్డ్ అనమాట ఇవి. So diamond and real beads combination, coral కాంబినేషన్తో పెండెంట్ సెట్స్ అనమాట. Only pendants without ear rings అనమాట.
అండ్ ఇందులోనే మనం ఈ పెండెంట్స్లో విత్ షుగర్ బీడ్స్ మేకింగ్తో చూస్తున్నాం అనమాట. ఇది వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి జస్ట్ 899 రూపీస్ మాత్రమే. బెస్ట్ ఆఫర్ ప్రైజెస్ అయితే ఉన్నాయి. మీకు కనుక నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ మనం micro gold chain, diamond replica pendant with ear rings వచ్చిన కొన్ని చైన్స్ అయితే చూద్దాం రండి. 18 to 20 inches లెంత్లో మనకు ఇది 2 లైన్స్లో కూడా ఉంది, సింగిల్ లైన్లో కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ మీకు డిజైన్ని బట్టి ప్రైస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో చాలా క్వాలిటీ విషయంలో అయితే మీరు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. క్వాలిటీ గ్యారంటీ నేను ఇస్తాను, ఎందుకంటే మేము ఎప్పుడు కూడా ప్రీమియం అండ్ హై క్వాలిటీని మీకు ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి అందుకోసం మీకు క్వాలిటీ గురించి మాత్రం మీరు టెన్షన్ పడొద్దు. అండ్ మరి అత్తే పిచ్చివాటిలాగా కనిపిస్తాయేమో, ఆర్టిఫిషియల్లాగా కనిపిస్తామో ఇలా చాలామంది అడుగుతూ ఉంటారు నాకు ఆర్డర్ పెట్టేటప్పుడు. సో అలా కనిపించే జ్యువెలరీస్ అసలు నాకే ఇష్టం ఉండదనమాట. నేను అసలు నా ఛానల్లో పెట్టడానికి కూడా ఇష్టపడను. అలాంటి అంతే నా మెంటాలిటీ అనేది అలా ఉంటుంది. నేను అప్పుడు కూడా ప్రీమియం హై క్వాలిటీ అనేది మెయింటైన్ చేస్తాను. అండ్ చూసుకోవచ్చు, ఇది కూడా మీకు ఇటాలియన్ అన్న ఇన్ బ్యూటిఫుల్ చైన్, మీకు వెస్ట్రన్ టైప్ చైన్ అనమాట. అండ్ క్యూట్ లక్ష్మీ అమ్మవారి స్టడ్ ఇయర్ రింగ్స్ అనమాట. అంటే స్టడ్ టైప్ కొంచెం గోల్డ్ బాల్ హ్యాంగింగ్ వచ్చేసి ఇయర్ రింగ్ లాగా చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. ఇవి జడావు కుందన్ పెండెంట్ సెట్ మ్యామ్. ఇది మీరు గోల్డ్లోకైనా మేకింగ్ చేసుకోవచ్చు. ఇలా కొంచెం బిగ్ సైజ్ ఉంటుంది. అండ్ ఇందులో ఇంకొక మోడల్, సో చాలా బాగుంది ఇది కూడా. కింద బీడ్స్ అండ్ గోల్డ్ బాల్స్ వచ్చేసి ఇలా హుక్ వచ్చేసి మనకి ఇలా ఉంటుందన్నమాట బ్యాక్ సైడ్. ఇవి సిల్వర్ బేస్డ్ మీద వచ్చేవి కాబట్టి కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా ఉన్నాయి. అందులోనే మనకి ఇంకొక మోడల్ మీకు ఇక్కడ డిఫరెంట్ చూస్తాను. ఇవి డిటాచబుల్ హుక్తో లేవు, అటాచబుల్ హుక్తోనే ఉన్నాయి. సో చూసుకోవచ్చు, మీరు కొంచెం ఇలా డిటాచ్ అయినా చేయించుకోవచ్చు. సో మీరు పెండెంట్ లాగా అండ్ జడబిళ్ళలాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఇవి కూడా జడావు కుందన్స్వి చిన్నవి. అండ్ ఇందులో ఇంకొంచెం స్మాల్ బుజ్జి బుజ్జి పెండెంట్ అనమాట, చాందబాలి డిజైన్లో సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ మీకు బీడ్స్ విత్ హారం చూపిస్తానండి నక్షి ప్యాటర్న్లో. చుట్టూ కూడా మనకు గోల్డ్ బాల్ లైన్ వస్తుంది, మిడిల్కి ఓనెక్స్ బీడ్స్ లైన్ వస్తుంది. పెండెంట్ వచ్చేసి మనకు నక్షి ప్యాటర్న్లో అండ్ ఇయర్ రింగ్స్ కూడా నక్షి ప్యాటర్న్లో సూపర్గా ఉంది. 24 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి సింపుల్ కెంపులో మనకు ఇంపాన్ క్వాలిటీ నెక్లెస్ అనమాట. ఇందులో మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ మ్యామ్. సో అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిష్ అనేది ఇలా ఉంటుంది. And cute Navaratna choker and necklace. మీరు చోకర్ లాగా యూస్ చేసుకోవచ్చు, దీన్ని నెక్లెస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. సూపర్ క్వాలిటీ అయితే ఉంటుంది. మీరు చూసుకోవచ్చు. ఇలా నెక్ టైట్ పెట్టుకున్నామంటే చోకర్ అయిపోతుంది, ఇంకొంచెం దించేసి పెట్టుకున్నామంటే ఇది నెక్లెస్ అయిపోతుంది. సూపర్గా ఉంది. అండ్ మల్టీ కలర్ కాబట్టి మనకి ఎలాంటి డ్రెస్సెస్ మీద కైనా కూడా మ్యాచ్ అయిపోతుంది. అండ్ నవరత్నాల్లో మీకు నెక్లెస్ టైప్ అవుతూ మాకు చైన్ పెండెంట్ టైప్ కావాలి అనుకుంటే కనుక మీరు ఇలా తీసేసుకోండి మ్యామ్. అండ్ చైన్ కూడా మనకు గోల్డ్ అండ్ ప్లాటినం ఫినిషింగ్తో అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి విత్ ఇయర్ రింగ్స్, పెండెంట్ కూడా చాలా బాగుంది. లెంత్ మీకు తెలుస్తుంది కదా ఇక్కడ వెయిట్ చేసిన ఎంత లెంత్ వస్తుంది అనేది. సో హై క్వాలిటీ సీజర్స్ అండి, మంచి real beads and Navaratna stones అనేది యూజ్ చేశారనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకు బ్రాస్లైట్. ఇది ఫస్ట్ మనకు 26 వరకు సైజ్ అయితే ఉంటుంది. మీరు ఇది ఓపెనబుల్ కాబట్టి 28 వాళ్ళైనా వేసుకోవచ్చు, 24 వాళ్ళైనా కూడా వేసుకోవచ్చు. సో సైజ్ లాస్ట్ సైజే మనకు 26 నుంచి స్టార్టింగ్ అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను అనుకుంటున్నాను, బట్ ఇది నాకైతే గుర్తుండి ఇది సెకండ్ టైం స్టాక్ వచ్చిందని నాకు అనిపిస్తుంది. అంటే సేమ్ డిజైనా సిమిలరా అనేది మర్చిపోయాను అనమాట. బట్ ఆఫర్ ప్రైస్ అయితే ఉంది. లాస్ట్ టైం కొంచెం ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా అనుకోవచ్చు ప్రైస్ చాలా తగ్గింది అని చెప్పేసి. సో మనకు ఆషాఢం శ్రావణం ఆఫర్స్ అనేవి ఉన్నాయని చెప్పాను కదండి. నేను వీలైనంత వరకు లాస్ట్ టైం ప్రైస్ కంటే ఒక 50 నుంచి 100, 150 వరకు బ్రైడల్కి అయితే 150, చిన్న ఐటమ్స్కి అయితే 50, అలా 100, ఎంత తక్కువైతే అంత ఆఫర్స్ అనేది ఇస్తున్నాము. ప్రతిసారి ఇవ్వము కదా, సో ఇలాంటి టైమ్స్లోనే కదా పెట్టేది. So finger rings diamond finishing అనమాట. ఈ బ్యాంగిల్స్ చూడండి మ్యామ్, మీకు ఇటు నుంచి చూస్తే చిన్నగా సింపుల్ బ్యాంగిల్ లాగా అనిపిస్తాయి, బట్ కాదు, ఇది కొంచెం బ్రాడ్ బ్యాంగిల్స్ అనమాట, బిగ్ సైజు. సో ఇలా చూసుకుంటే కనుక కొంచెం చాలా చాలా బాగున్నాయి, మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో అయితే ఉంటాయి. అండ్ ఇంకొకటి డైమండ్ విత్ గోల్డ్ ఫినిషింగ్తోని ఈ బ్యాంగిల్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇందులో కూడా సైజెస్ వచ్చేసి మీకు 24 నుంచి 28 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో గ్రీన్ కూడా ఉన్నాయి ma'am, pink and green both కూడా సూపర్గా ఉన్నాయి క్వాలిటీ అయితే కనుక. సో మన దగ్గర ఇలాంటి యూనిక్ కలెక్షన్స్ సూపర్గా ఉంటాయండి, మంచి ఫీడ్బ్యాక్ కూడా మన వాళ్ళు ఇస్తున్నారనమాట. సో ఇంకా ఛానల్ ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. ఇలాంటి ఆఫర్స్ లిమిటెడ్ స్టాక్లో ఉన్నవి, క్లియరెన్స్ సేల్లో ఉన్నవి ఏవి కూడా మీరు మిస్ కాకుండా చూడాలి అనుకుంటే మీరు బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోవాలి. మనం ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా మనం అప్లోడ్ వెంటనే అనేది వీడియో తెలియదు. మనం ఎప్పుడో మనం ఫోను తీసి ఓపెన్ చేసి చూసినప్పుడే అది కొంచెం లేటుగా కూడా మనకు తెలుస్తుంది. మనం సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా తెలియదు మనం వీడియో అప్లోడ్ చేసామని. బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల మాత్రమే తెలుస్తుంది అనమాట. అండ్ ఈ నెక్లెస్ కూడా చాలా బాగుంది డైమండ్ ఫినిషింగ్లో, చైన్ కూడా చాలా యూనిక్గా ఉంది. అండ్ ఇవి బాలీస్ అనమాట. డైమండ్లో మనకు ఇలా స్టడ్ టైప్ వస్తుంది. మీరు ఇలా బాలీని డిటాచ్ చేసుకొని మీరు జస్ట్ స్టడ్ టైప్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. 520. ఇక్కడ మీకు 3-4 డిజైన్స్ అనేది చూపించాను కదా, మీకు ఏ డిజైన్లో అయినా మీరు తీసుకోండి, సేమ్ ప్రైస్ అనేది పడుతుంది అనమాట. అండ్ ఇవి వచ్చేసి తాళి చైన్ అండి, మంచి మైక్రో గోల్డ్ అంటే అదే పంచలోహాల క్వాలిటీ అండ్ అమ్మవారి లాకెట్, రియల్ నవరత్న స్టోన్స్ అనమాట.
లెంత్ 26 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్రాస్లెట్ మనకు కోరల్ విత్ నక్షి కాంబినేషన్తో జస్ట్ 499. అండ్ మీకు తులిప్స్లో అయినా సేమ్ ప్రైస్, కోరల్లో అయినా సేమ్ ప్రైస్, 2 మోడల్స్. సో మీరు రెండు తీసుకుంటే 2 హ్యాండ్స్కి కావాలంటే 2 హ్యాండ్స్కి తీసుకోవచ్చు, సింగిల్ హ్యాండ్కి కావాలంటే సింగిల్ హ్యాండ్కి అయినా తీసుకోవచ్చు. ఇవి micro gold daily wear bangles అనమాట. అంతకుముందు చూపించాము, ఇప్పుడు రీస్టాక్ అయ్యాయి. ఇవి కూడా రీస్టాక్ అయినవే. ఇవి వచ్చేసి 26 నుంచి 28 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. స్క్రీన్ మీద ఏ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పామో అవే సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇక్కడ మెయిన్ ఒక చెప్దాం అనుకుంటున్నానండి, బ్యాంగిల్ సైజ్ అనేది ఇలా స్కేల్ మెజర్మెంట్ అనేది చెక్ చేసి బ్యాంగిల్ సైజ్ అనేది చెప్పండి. ఎగ్జాక్ట్ బ్యాంగిల్స్ మనకు మట్టి గాజుల్లాగా అయితే రావు, ఒక పాయింట్ తక్కువే వస్తుంది. అండ్ మీరు ఓపెనబుల్ అయితే దాన్ని ఓపెన్ చేసుకోమని వేసుకోవచ్చు, కానీ బట్ ఇలా మనం సైజెస్ ప్రకారం మట్టి గాజులాగా ఎక్కించుకునేవి అయితే మళ్ళీ ప్రాబ్లం అవుతుందండి, టైట్ అవ్వడం ఇలా. ఎందుకంటే మనకు నేను ప్రతి వీడియోలో చెప్పకపోవచ్చు బ్యాంగిల్స్ పెట్టిన దగ్గర. సో బట్ నేను చాలా వరకు బ్యాంగిల్స్ పెట్టేవారు టప్పుడు నేను చెప్తూనే ఉన్నాను ఇలా స్కేల్ మెజర్మెంట్ అనేది పెట్టండి అని చెప్పేసి. అండ్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు కూడా నేను మర్చిపోయి ఉండొచ్చు, కొన్నిసార్లు చెప్పడానికి మాకు వీలు కూడా కాకపోవచ్చు. సో ప్లీజ్ బ్యాంగిల్స్ బుక్ చేసేటప్పుడు మీరు ఒక సైజ్ అనేది నెంబర్ అనేది ఎక్స్ట్రా చెప్పండి. మీరు 24 అనుకోండి మీ సైజు, 26 చెప్పండి. కొంచెం లూజ్ అయినా పర్లేదు కానీ టైట్ అయితే మాత్రం వేస్ట్ కదా. సో 24 అనుకున్నవి 23 మాత్రమే వస్తాయి, 22 కూడా వస్తాయి కొన్నిసార్లు. అందుకోసం ఇవి మగ్గం వర్క్ హిప్ బెల్ట్స్ అనమాట. ఇప్పుడు మనకు చాలా తక్కువ అయిపోయింది, ఒకప్పుడు మనం చాలా సేల్ చేసాం కానీ ఇప్పుడు కొంచెం తక్కువ అయ్యాయి. సో మళ్ళీ ఈ ఫెస్టివల్ సీజన్కి అయితే రీస్టాక్ అయ్యాయండి. అండ్ ఇవి వచ్చేసి నెక్లెస్ వచ్చేసి మనకు మొత్తం అంకట్ స్టోన్స్ అండి, కింద అంతా కూడా రష్యన్ బీడ్స్ వచ్చేస్తాయి. ఇవి రీస్టాక్ అయిందనమాట. లాస్ట్ టైం మనం ప్రీ ఆర్డర్ కింద తీసుకున్నాము. అండ్ ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. So beads with diamond finished ear rings అనమాట. బ్యాక్ మాత్రం పుష్ బ్యాక్. లాస్ట్ టైం మనం వేరే కలర్స్లో సేల్ చేసాం, చాలా స్పీడ్గా సోల్డ్ అవుట్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ ఈ కలర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది థ్రెడ్ నెక్లెస్, మంచి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో పెండెంట్ ఉంటుంది, విత్ ఇయర్ రింగ్స్ ఉంటాయి. ఇవి వచ్చేసి ఆనిక్స్ బీడ్స్ అనమాట. సో మంచి pendant, beautiful pendant with ear rings. So ఇవి వచ్చేసి మనకు onyx beads 20 to 22 inches వరకు ఉంటాయి. అండ్ దీనికి విక్టోరియన్ ఇవి స్టడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. ఇది వచ్చేసి మనకు 18 inches black bead chain అండి, 499. ఇలా మనకు కెంపు స్టోన్ లాకెట్తో హైలైట్ చేసేసారు, సూపర్గా ఉంది ఇది కూడా మనకు. ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ బీడ్స్ అనమాట, 20 ఇంచెస్ లెంత్. ఇది కూడా పెండెంట్ చాలా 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 బాగుంది. కింద రష్యన్ బీడ్స్ రావడం వల్ల సూపర్గా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి స్వరక్సీ పర్ల్స్ విక్టోరియన్లో మనకు pure Victorian locket with ear rings అనమాట. సో ఇది వచ్చేసి వన్ సెట్ మాత్రమే ఉంది. నేను వీడియో అప్లోడ్ చేసే వరకు ఇది మరి ఇది ఉంటుందో లేదో, 100% పేమెంట్ డీటెయిల్స్ సెండ్ చేసే వరకు కూడా ఎవరు పేమెంట్స్ అనేది చేయకండి. ఇది 2 lines black diamond chain and మీకు పెండెంట్స్ అండి కాంబో. ఇది ఆఫర్ ప్రైస్లో ఉంది. అండ్ ఇవి వచ్చేసి గోల్డ్ రెప్లికా జుమ్కాస్. ఇక్కడ మీకు గ్రీన్ కలర్, బ్లాక్ అనుకోకండి, పోల్కి స్టడ్స్ అయితే వచ్చేస్తాయి. 3 స్టెప్స్ నెక్లెస్ మీకు విత్ రాధాకృష్ణుల స్టడ్స్ అయితే దీనికి మ్యాచ్ చేసామన్నమాట. సో ఇవి వచ్చేసి కెంపు ఇయర్ రింగ్స్ అండి. 3 పేర్స్ వచ్చేసి 550 రూపీస్. లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉన్నాయి. మీకు నచ్చాయి అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి మనకు స్ట్రాబెర్రీ ఎమరాల్డ్స్ హారము విత్ చోకర్ అనమాట. సో మీకు చోకర్ వద్దు అనుకుంటే స్కిప్ చేసేయవచ్చు, మీరు ఓన్లీ హారం అన్నా తీసుకోవచ్చు. హారం కాస్ట్ వచ్చేసి 4050 రూపీస్ పడుతుంది. సో ఫస్ట్ 5 ఆర్డర్స్కి 50 లెస్ కూడా ఉంటుందన్నమాట, ప్రైస్ లెస్ అయితే ఉంటుంది. మీకు నచ్చితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యూటిఫుల్గా ఉంటుందండి, చాలా బాగుంది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అనమాట. అండ్ ఇంకోటి వచ్చేసి లక్ష్మీ అమ్మవారి కాంబో. ఇది కూడా డిజైన్ లక్ష్మీ అమ్మవారి వర్క్ అయితే ఉంటుందన్నమాట. మంచి యాంటిక్ గోల్డ్లో అయితే వచ్చేస్తుంది. దీనిపైన పైనకి జుమ్కాస్ రావడం వల్ల కూడా చాలా హైలైట్గా ఉంది. ఇందులో కూడా గోల్డ్ బాల్స్ ఉంది, బీడ్స్ది ఉంది. స్టాక్ అయితే మాత్రం ఇవి మాత్రమే ఉన్నాయి. ఇందులో షార్ట్ చూసేద్దాం రండి. సో షార్ట్ వచ్చేసి మనకు 2540 రూపీస్ పడుతుందండి. ఇది కూడా సూపర్గా ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనం కొన్ని జుమ్కాస్ అయితే చూద్దాము, నక్షి విత్ జడావు కాంబినేషన్తో. ఇక్కడ మీకు 3-4 డిఫరెంట్ మోడల్స్లో చూపిస్తాను, డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్. సో చిన్నవి, పెద్దవి, అలా కుందన్ వచ్చినవి, అలా కొంచెం తక్కువ స్టోన్ ఉన్నది కొంచెం తక్కువ ప్రైస్ అయితే పడతాయి అన్నమాట. సో ఇక్కడ మీకు గాడ్ మోటివ్ కూడా చూపించాను, వితౌట్ గాడ్ మోటివ్స్ కూడా చూపించాను. సేమ్ పాలిష్లో సిమిలర్ డిజైన్లో చాలా బాగుంటాయి మ్యామ్. ఇలాంటి డిజైన్స్ జుమ్కాస్ మనమైతే చాలా సేల్ చేసాము. ప్రీమియం నక్షి ఫినిషింగ్లో అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇంకొక బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారి నెక్లెస్ అయితే చూస్తున్నాము. లక్ష్మీ అమ్మవారు విత్ బీడ్స్ డిజైన్లో క్వాలిటీ అయితే కనుక మేడం అసలు పిక్లో కనిపించట్లేదండి, అంత బాగుందన్నమాట. అంత క్వాలిటీ రియల్ గోల్డ్ ఏమో అనుకునేటట్టు అయితే ఉందన్నమాట. ఇవి వచ్చేసి రియల్ కెంపూస్లో అయితే జిలేబీ డిజైన్ నెక్లెస్ అనమాట. కింద అంతా ఇచ్చింది రియల్ బీడ్సేనా అండి. అండ్ ఇది కాసులో జడావు కుందన్లో అయితే వచ్చేసింది. ఈ నెక్లెస్ కూడా కాసు డిజైన్ అనమాట. అండ్ ఇది వచ్చేసి చోకరు, ఇది కూడా నక్షి ప్యాటర్న్లో చాలా బాగుంది. ఇదండి ఈరోజు మన jewellery collection. I hope video నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.